Hi Ravi.
Hi Madhavi.
Today special collection?
Pure Kanchi Kota saris stock వచ్చినాయి. అసలు డిజైన్స్ అయితే మామూలుగా లేవన్నమాట. ఇది ప్యూర్ కంచి కోటా సారీస్. ఇవన్నీ కూడా కాళహస్తి ప్రింటెడ్స్ ఒరిజినల్. పళ్ళు కూడా ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. శారీ మొత్తం కంటిన్యూ విత్ బ్లౌజ్ కూడా ఇలా డిఫరెంట్ డిజైనర్ టేస్ట్, ఉమంత్రా బ్రాండెడ్ ఇది. యాక్చువల్గా ఇవన్నీ కూడా 2500 నుంచి 3000 దాకా ఉంటాయి. కానీ మన దగ్గర అయితే జస్ట్ ₹1675. 1675 రూపీస్కే ఈ శారీస్ అన్ని ఇవ్వబోతున్నాం మీకైతే. మంచి ఛాన్స్ ప్రైస్, లిమిటెడ్ స్టాక్ ఇది. లిమిటెడ్ స్టాక్ లో ఇవన్నీ డిజైనర్ కాన్సెప్ట్.
నైస్.
ఓకేనా? ఇవన్నీ కూడా చాలా యూనిక్ గా ఉంటాయి శారీస్ అన్ని కూడా. డిజైన్స్ అన్ని కూడా ఎక్సలెంట్. ఇలాగా ఇవన్నీ కూడా డిజైనర్ పీసెస్. మీరు నచ్చింది నచ్చినట్టుగా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టేసుకోవడం ఇవన్నీ కూడా. ఈ రీల్ అయితే ఇవ్వబోతున్నాను మొత్తం అన్ని కూడా. ఇది కూడా అంతే, కాళహస్తి ప్రింటెడ్. ఇది కూడా చాలా బాగుంటది. పళ్ళుస్ అన్ని కూడా రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది. ఉమంత్రా బ్రాండెడ్ ఇది.
నైస్. కాంబినేషన్స్ అన్ని కూడా సూపర్ ఉన్నాయిగా.
ఇది కూడా చాలా బాగుంది.
Nice nice.
ఇవన్నీ కూడా పళ్ళుస్ అన్ని కూడా మంచి కంచి పళ్ళు వస్తుంది ఇది. దీని కాస్ట్ వచ్చేసి కేవలం ₹1675. All over India free shipping. ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనమాట. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. ఇలాంటి మంచి మంచి డిజైనర్ శారీస్ బెస్ట్ ప్రైస్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. ఇది పిచ్చివాయి. ఇది కూడా ఎక్సలెంట్ గా ఉంది. నెక్స్ట్ పిచ్చివాయిలో మరొక డిజైన్. ఇవన్నీ కూడా ప్రతిదీ శారీ టు శారీ డిజైనర్ కాన్సెప్ట్ ఇవన్నీ. దీని కాస్ట్ వచ్చేసి కేవలం ₹1675 రూపాయలే. మీకు నచ్చింది నచ్చినట్టుగా స్క్రీన్ షాట్ తీసుకొని ఇంకా జస్ట్ ఆర్డర్ ప్లేస్ చేసుకోవడం మనం. Digital print.
ప్రతి డిజైన్ చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి కంచి పళ్ళు వస్తుంది. అలాగే బార్డర్ కానీ ఏదైనా కానీ మనకి కోటాతో సహా ప్యూరిటీ వస్తుంది.
Jungle design.
Nice.
అలాగే ఇందులోనే పైతానీ స్టైల్ ఇది. పైతానీ స్టైల్ కోట మీద. ఇలాంటి మంచి మంచి డిజైన్స్ అయితే చాలా చాలా బాగుంది.
ఓకే.
జస్ట్ కేవలం 1675 రూపాయలకే ఈ శారీస్ అన్ని కూడా మీకు ఇవ్వబోతున్నాను. లిమిటెడ్ స్టాక్, త్వరగా అయితే తీసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఫ్రెష్ స్టాక్ లో మంచి డిజైనర్ శారీస్ ఇవన్నీ.
ఓకే.
ఇది కూడా Light and dark combinations.
Nice. చాలా బాగుంది.
ఓకేనా?
ఓకే.
మీకు నచ్చింది నచ్చినట్టుగా
ఫాస్ట్గా అనేది ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ప్రతిదీ అనేది మనం నీట్గానే చూపించాం కదా. మీరు స్క్రీన్ షాట్ అనేది తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.